హాయ్ అండి అందరికీ, welcome back to my channel Harini Jayaram. ఈరోజు వచ్చేసి నేను ఉలవలతోటి రెసిపీస్ చేస్తున్నాను. అంటే ఉలవ చారు, ఉలవలతోటి గుగ్గిళ్ళు, అలాగే ఉలవ పూర్ణం బొబ్బట్లు అనమాట. ఇవైతే చాలా బాగుంటాయి తినడానికి. నేనైతే మంత్లీ ఒకసారైనా చేస్తుంటాను ఉలవలతోటి. అంటే ఒకసారి మొలకలు కట్టి కర్రీ చేస్తుంటాను, ఒకసారి ఇలా చారు కాస్తుంటాను. మనం ఎలా చేసుకోవాలన్నా సరే ఈ ఉలవలు అనేవి సెవెన్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టాలి. నేను రాత్రి నానబెట్టి మార్నింగ్ చేస్తున్నాను. నానబెట్టిన ఉలవల్ని కుక్కర్లో వేసి కావలసిన నీళ్ళు పోసి విజిల్ పెట్టాను. ఇంకా అవి విజిల్ వచ్చే లోపల బొబ్బట్ల కోసం అనేసి మైదా పిండి కలుపుతున్నాను అనమాట. ఈ మైదా పిండి బదులు మనం ఓలిగరవ్వ ఉంటుంది, అదైనా కలుపుకోవచ్చు. నాకైతే ఇక్కడ ఓలిగరవ్వ దొరకలేదు, అందుకనేసి మైదా పిండి యూజ్ చేస్తున్నాను. వీడియోలో చూస్తున్నారు కదా, అంటే అందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని కనీసం అన్నా ఒక వన్ అవర్ అన్నా నానబెట్టాలి. ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయి బొబ్బట్లు. అలాగే ఉలవచారు కోసం అనేసి చింతపండు కూడా నానబెట్టుకున్నాను. ఇంకా ఉలవలు కూడా ఉడికాయి. నాకైతే సెవెన్ విజిల్స్ పట్టినాయి అనమాట ఇవి మెత్తగా ఉడకబెట్టేకి. ఇలా ఉడికించిన వాటిని ఒక బొక్కల గిన్నె ఉంటుంది కదా, అందులోకి తీసుకొని ఇలా వడగట్టుకోవాలి. ఇలా వడగట్టిన రసంతో ఉలవచారు, అలాగే ఆ ఉలవలతోటి కొన్ని గుగ్గిళ్ళు, అలాగే కొంచెం పూర్ణం చేస్తున్నాను బొబ్బట్ల కోసం అనేసి. ముందుగా గుగ్గిళ్ళు చేస్తున్నానండి. ఆ గుగ్గిళ్ళ కోసం అనేసి ఒక కడాయి తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోవద్దు ఆయిల్, మీరు తీసుకునే గుగ్గిళ్ళం బట్టి వేసుకోండి. నేనైతే కొద్దిగానే చేస్తున్నాను, ఎందుకంటే మా అమ్మాయి పూర్ణం తిందు, తను ఎక్కువ గుగ్గిళ్ళే ఇష్టపడుతుంది. ఇది మా అమ్మాయి కోసం మాత్రమే చేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడెక్కాక అందులోకి ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఆనియన్, కరివేపాకు, ఉప్పు, పసుపు అన్నీ వేసి ఆనియన్ బాగా మగ్గినాక మనం ఉలవలు వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. మీరు కావాలంటే ఆనియన్తో పాటు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ వేయలేదు, ఎందుకంటే మా అమ్మాయి కారం తినదు, అందుకనేసి నేను కారం లేకుండా చేస్తున్నాను. ఉలవలు వేసినాక ఒక నిమిషం పాటు వేయించుకుంటే ఉలవల్లో ఉన్న వాటర్ మొత్తం ఇమిరిపోతుంది. మీరు ఉప్పు అనేది కొంచెం చూసుకొని వేయండి, ఎందుకంటే తొందరగా ఉప్పు ఎక్కువ అవుతాయి అన్నమాట. మనం చూసుకొని కొద్దిగానే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఇంకా మిగిలిన ఉలవలు ఉంటాయి కదా, వాటితోటి బొబ్బట్ల కోసం అనేసి పూర్ణం చేస్తున్నాను. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొద్దిగా ఉలవలు, అలాగే కొద్దిగా బెల్లం వేసుకొని ఆ మిక్సీ పట్టుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా మిక్సీ పట్టిన మొత్తం పూర్ణాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఒకసారి చేత్తో కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఉలవచారు చేస్తున్నానండి. వడగట్టుకున్న రసం ఉంది కదా, అందులోకి కొద్దిగా కారం, పసుపు, ఉప్పు, అలాగే రసం పొడి వేసి కలుపుకోవాలి. ఇందులోకే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసి కలుపుకోవాలి. అలాగే నానబెట్టిన చింతపండు రసం, ఉప్పు, కొత్తిమీర వేసి కలుపుకోవాలన్నమాట. ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే, ఇందాక మిక్సీ పట్టుకున్నాను కదా పూర్ణం, అది ఒక రెండు స్పూన్లు వేసాను.
కొంతమంది ఉలవచారులోకి బెల్లం వేస్తారు, కొద్దిమంది వేయరు. నేనైతే వేస్తాను, అందుకనేసి ఆ పూర్ణం వేసాను. ఆ పూర్ణం మొత్తం ఆ రసంలో మిక్స్ అయ్యేంత వరకు కలిపి ఇంకా స్టవ్ మీద పెట్టాను అనమాట. ఈ ఉలవచారు ఎంత కాగితే అంత టేస్ట్ ఉంటుంది. ఈ చారు కాగినాక చివరిలో పోపు పెట్టాను, ఆ క్లిప్ మిస్ అయింది, ఏమనుకోకండి. ఇంకా ఫైనల్గా బొబ్బట్లు చేస్తున్నానండి. మేమైతే ఓలిగలు అని కూడా అంటాము. మా సైడు ఓలిగలు చేయడానికి ఓలిగ పేపర్లు ఉంటాయి. నాకైతే ఇక్కడ దొరకలేదు ఓలిగ పేపర్లు. అంటే అడిగాను ఇక్కడ షాప్లో అడిగాను, కానీ ఇక్కడ దొరకవండి అవి అని అన్నారు. అందుకనేసి గోధుమ పిండి ప్యాకెట్ కవర్ ఉంటుంది కదా, అది ఇలా ఒక రౌండ్గా కట్ చేసుకొని దాని మీద చేస్తున్నాను. మీరు వీడియోలో చూస్తున్నారు కదండి, ఇలాగే కొద్దిగా మైదా పిండి తీసుకొని మనం చేత్తో ఇలా ఒత్తుకోవాలి. అందులోకి పూర్ణం ముద్దగా చేసుకొని మధ్యలో పెట్టుకోవాలి. ఆ పూర్ణం ముద్ద మొత్తం కవర్ అయ్యేటట్టుగా మైదా పిండితో మనం కవర్ చేసి ఒత్తుకోవాలన్నమాట బొబ్బట్లు. ఈ బొబ్బట్లు ఒత్తుకోవడానికి అనేసి నేను పైన కవరు డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ వస్తుంటాయి కదా కవర్లు, ఆ కవర్ కట్ చేసి నేను ఇలా చేస్తున్నాను అనమాట బొబ్బట్లు. ఈ బొబ్బట్లు చేసేటప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. కవర్లు ఉన్నాయి కదా, ఆ రెండు కవర్లకి ఆయిల్ అనుకోవాలి. మన చేతికి కూడా ఆయిల్ అనుకొని మనం బొబ్బట్లు అనేవి చేసుకోవాలన్నమాట, లేకపోతే మొత్తం అంతా కరుసుకుపోతుంది చేతికి. పెనం మీదకి బొబ్బట్టు చేత్తో తీసి వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేయండి. అలాగే ముందుగా పెనంకి ఆయిల్ రాసుకొని తర్వాత బొబ్బట్టు వేయాలి. మనం ఈ బొబ్బట్లు చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తేనే మేలు, లేకపోతే తొందర మాడిపోతాయి అన్నమాట. ఒక సైడ్ బొబ్బట్టు కాలినాక ఇంకో సైడ్ కూడా ఆయిల్ రాసి మనం తిప్పేసుకొని కాల్చుకోవాలి. నేనైతే ఆ బొబ్బట్టు కాలే లోపల ఇంకొక దానికోసం అనేసి ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టాను కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది కాలడానికి. చూస్తున్నారు కదండి, చూడ్డానికి ఎంత బాగున్నాయో, అలాగే తినడానికి కూడా చాలా బాగున్నాయి. నేను ఇవి చేసిన ఇంకా మా ఆయనకు పెట్టాను అనమాట. ఆయన అయితే చాలా బాగున్నాయి అన్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు బొబ్బట్టు. ఒక్కొక్కసారి మనం ఇలా బొబ్బట్లు చేసుకోలేకపోయినప్పుడు ఒట్టిగా పూర్ణం తిన్నా కానీ చాలా బాగుంటుంది. పూర్ణం తినేటప్పుడు అందులోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ బొబ్బట్టు, గుగ్గిళ్ళు, అలాగే ఉలవచారు నేను కూడా తిన్నానండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి నేను చేసినవి. ఒకవేళ మీరు ట్రై చేయండి, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఆయన రివ్యూ చెప్పారన్నాను కదా, అది కూడా మీకు యాడ్ చేస్తున్నాను, చూసేయండి. బాయ్.
ఇలా తినిపిస్తాను నీకు. ఇంకా ఇలా బాగా చేసింది మీ అమ్మ. ఐదుకు మూడు.
ఐదుకి మూడా? అదేంద్రి?
బాగుంది, చాలా బాగుంది, ఎక్సలెంట్, అందుకనే మూడు.